వైసీపీ టీడీపీలో ప్రచ్ఛన్న యుద్ధాలు మొదలయ్యాయా? టికెట్ల పోటీలో కొత్త గలాటాలు తెరపైకొస్తున్నాయా? నిడదవోలు నియోజకవర్గంలో అసలేం జరుగుతోంది?
తూర్పుగోదావరి జిల్లాలోని నిడదవోలు నియోజకవర్గంలో ఎన్నికల సందడి నెలకొంది. వైసీపీ, టీడీపీ, జనసేనల నుంచి టికెట్ ఆశిస్తున్న వారు అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. 2019లో వైసీపీ అభ్యర్థి గడ్డం శ్రీనివాసనాయుడు ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ప్రస్తుతం ఆయన వర్గపోరుతో సతమతమవుతున్నారు. ఈ నియోజకవర్గ అభ్యర్థి ఎవరు అనే దానిపై అధినాయకత్వం ఇంకా ఒక క్లారిటీ ఇవ్వలేదు. దీంతో ఆశావహులు భారీ సంఖ్యలోనే తమ ప్రయత్నాలు తాము చేస్తున్నారు. అలాగే తెలుగుదేశంలోనూ ఆశావహుల సంఖ్య ఎక్కువే ఉంది. గ్రూప్ పాలిటిక్స్ కూడా సైకిల్ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మరోవైపు జనసేన నుంచి టికెట్ ఆశావహులు పెరుగుతున్నారు. పొత్తులో భాగంగా ఎవరికి టికెట్ వస్తుందో తెలియక తికమక పడుతున్నారు. నిడదవోలు నియోజకవర్గంలోని ఉండ్రాజవరం, నిడదవోలు, పెరవలి అనే 3 మండలాలు ఉండగా ఈ నియోజకవర్గంలో బీసీ ఓటర్లే కీలకంగా ఉన్నారు. ఇక్కడ 60% బీసీ ఓటర్లు ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. వీరిని ఎవరు ప్రసన్నం చేసుకుంటే వారే నిడదవోలులో గెలుస్తారన్న మాట వినిపిస్తోంది. 2019లో జరిగిన ఎన్నికల్లో వైసీపీ గెలవడానికి వీరే కీలకంగా వ్యవహరించినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. మారిన రాజకీయ పరిణామాలతో ఓటర్లు ఎటువైపు మొగ్గుతారో, వైసీపీ నుంచి సిట్టింగే ఉంటారో లేదంటే మారతారో, టీడీపీ కూటమి నుంచి ఎవరు బరిలోకి దిగుతారోనన్నది చూడాలి.